కావ్య ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న ఫైల్స్ అన్నింటినీ చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంటి దగ్గర రాజ్ రాజ్తో తన అంతరాత్మ అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అసలు నాకే తెలియకుండా ఎప్పుడు ఆ అమ్మాయిని కలిసావు, ఎప్పుడు క మాట్లాడారు, ఎప్పుడు నువ్వు కాలు జారావు, ఎప్పుడు నాకు తెలియకుండా బాబుని కనేసావు, అసలు నీ అంతరాత్మను నాకే తెలియదు అని చెప్పి అంటే, నేను నీకు చెప్పవలసినంత అవసరం లేదు, నువ్వు నోరు మూసుకొని ఉండు అని రాజు అంటాడు. ఇక అంతరాత్మ అయితే ఇలా అంటూ ఉంటా అంటూ ఉంటాడు, మనం నోరు మూసుకొని ఉన్నా మన భార్య మనల్ని నోరు మూసుకొని ఇవ్వదు కదా, ఎలాగైనా సరే ఆ లోపల ఉన్న వెన్నెలని బయటకు తీసుకొని వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో కావ్య అక్కడ ఉన్న పేపర్ల మీద వెన్నెల పేరు డీటెయిల్స్ అవన్నీ చూసి ఆ వెన్నెల ఇంటికి అయితే వెళ్తుంది. డోర్ని కొడుతూ ఉంటుంది. వెన్నెల అనే అమ్మాయిని అయితే బయటకు వచ్చేలా చేస్తుంది. ఇక కావ్య ఆ వెన్నెల ఎవరు ఏంటి అవన్నీ కనుక్కోగలదా? Thanks for watching friends, please subscribe our channel.